India post GDS Recruitment లో దాదాపు 28,740 పోస్టులు ఖాళీ ఉన్నాయి. వాటిని భర్తీ చేయడానికి కేంద్ర ప్రభుత్వం అవకాశం కల్పించింది. కేవలం 10th pass అయితే చాలు, మీరు ఈ జాబ్లకు అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి పరీక్ష లేదు, కేవలం డాక్యుమెంట్ వెరిఫికేషన్ మాత్రమే. దీనికి అప్లై చేసుకోవడానికి ఏజ్ ఎంత ఉండాలి, జీతం ఎంత ఇస్తారు, అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి అనే విషయాల గురించి మొత్తం వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే మటుకు వీడియోని లైక్ చేసి వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ లోకి వెళ్తే, India post GDS Recruitment దాదాపు 28,740 పోస్టులు. కేవలం 10th pass అయిన వారికి మాత్రమే అర్హులు. ఎటువంటి పరీక్ష లేదు, కేవలం డాక్యుమెంట్ వెరిఫికేషన్ మాత్రమే. కేవలం 10th అర్హులు అంటున్నారు, మరి పరీక్ష లేదంటున్నారు. అంటప్పుడు జాబ్కు తగ్గ అర్హులను ఎలా గుర్తిస్తారు? ఎలా గుర్తిస్తారంటే, ఎవరికైతే 10th లో ఎక్కువ మార్కులు వచ్చింటాయో, అంటే 10th లో ఎక్కువ ఎవరికి మార్కులు వచ్చింటాయో అలాంటి వారిని సెలెక్ట్ చేస్తారు. మీరు అప్లై చేసుకున్న తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ పిలుస్తారు. ఆ వెరిఫికేషన్ లో మీరు ఒకవేళ అర్హులుగా ఉంటే జాబ్ అనేది వస్తుంది. జీతం 25,000 ఉంటుంది. అలాగే అప్లై చేసుకునే వారు ఏజ్ అనేది 18 సంవత్సరాల నుండి 40 సంవత్సరాల మధ్య ఉండాలి. దీనికి అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి 16. ఈ India post GDS Recruitment గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్ లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.